Hi, welcome to Kiran TV. 2024 ఎన్నికల్లో ఎవరు విజేతలు? ఈ అంశం చాలా రోజులుగా ఉత్కంఠగా మారింది. ఎన్నికలు జరిగిన తర్వాత చాలా గ్యాప్ వచ్చేటప్పటికే ఎవరి కోణంలో వాళ్ళు అనాలిసిస్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో 151కి మించి సీట్లు వస్తాయని ఆయన చెప్పారు. అలాగే ఇటువైపు కూటమి నుంచి కూడా ఒక అదే కాన్ఫిడెన్స్ వ్యక్తమవుతూ ఉంది. అయితే ఎవరి గెలుపుకు వాళ్ళు రీజనబుల్ కాజెస్ చెప్తా ఉన్నారు. మరి ఎవరు గెలుస్తారు? ప్రస్తుతం మనతో పాటుగా Kiran Kondeti alias KK surveys మనతో పాటుగా ఉన్నారు. కేకే గారు, అడుగుదాం అసలు ఏ అంశాలు ప్రభావితం చేశాయి, ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎందుకు గెలిచే అవకాశం ఉంది. సో ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేయడానికి ఇంకా 3 రోజుల సమయం ఉంది. అసలు సిసలైన ఫలితాలు రావడానికి ఇంకొక 6 రోజుల సమయం ఉంది, 7 రోజుల సమయం ఉంది. ఈలోపు సో ప్రెడిక్షన్స్ ఏంటి, ఆయన చూసిన అంశాలు ఏంటి క్షేత్రస్థాయిలో, ఎస్పెషల్లీ ఒపీనియన్ పోల్స్ అంతకుముందు వాళ్ళు చేసి ఉన్నారు. సో ఆయన సర్వేలు చేసినప్పుడు ఆయన గుర్తించిన అంశాలు ఏంటి మాట్లాడదాం. నమస్కారం కేకే గారు.
నమస్తే అండి.
కేకే గారు, ఎందుకు ఇంత ఉత్కంఠ ఏర్పడింది?
అంటే ఇప్పుడు ఇద్దరు కిరణ్లు కూర్చున్నారు, కేకే కిరణ్ టీవీలో కూర్చున్నారు.
ఇద్దరు కిరణ్లు కిరణ్ టీవీలో ఉన్నాం.
రైట్.
అయితే సార్, నాకు అర్థం కాని విషయం ఏంటంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు అని ఒక వేవ్ చెప్పేసింది. అంతకుముందు కూడా చంద్రబాబు గెలవచ్చు అనుకున్నాను. పైగా పెద్దగా గ్యాప్ లేకపోవడం వల్ల ఇంత ఉత్కంఠకి అవకాశం లేకుండా పోయింది.
ఎక్కువ ఎక్కువ Waiting time.
కానీ ఈసారి ఉండేసరికి రకరకాల మాటలు వినిపిస్తూ ఉన్నాయి.
అవును, కొంతమంది
సో ఎందుకంటారు వాళ్ళు చెప్పుకునే రీజన్స్, వీళ్ళు చెప్పుకునే రీజన్స్ సహేతుకంగా కనపడుతున్నాయి.
కరెక్ట్.
మీరేం అబ్జర్వ్ చేశారు సార్? జనం నాడు ఎట్లా అబ్జర్వ్ చేశారు మీరు?
అంటే 2019లో కూడా మనం 150 ఈ నెంబర్ చెప్పినప్పుడు సార్ విపరీతంగా ట్రోల్ చేశారు. ఎందుకంటే అసలు ఎలా 150 అనేది ఈవెన్ ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా నమ్మలేదు. కేకే చెప్పింది 135 దాకా వస్తే కానీ మరి ఆయన 150 ఎక్కువ చెప్తున్నాను.
మీరు 2019లో నంబర్ చెప్పారా మీరు?
సరే నెంబర్ చెప్పాం సార్. ఇప్పుడు 140 తగ్గదు, పైన +10 150 టచ్ అవుతుంది. నియోజకవర్గ వారీగా చెప్పేవాళ్ళం. అంటే మనం స్కూల్స్కి
కానీ అది వైసీపీ వాళ్ళు కూడా ఊహించలేదు సార్. అది వాళ్ళు గెలుస్తామనుకున్నారు కానీ 150 టచ్ చేద్దని వాళ్ళు ఊహించలే.
ఊహించలేదు ఆబ్వియస్గా నెంబర్. అంటే అంటే ఇప్పుడు తర్వాత రిజల్ట్ తర్వాత ఏమంటున్నారు, అప్పుడు వేవ్ ఉంది 150 రిజల్ట్ చూశాక మనం అంత వేవ్ ఉందని రిజల్ట్ తర్వాత చూస్తారు మీరు. ఇప్పుడు మేము రిజల్ట్ ముందు నియోజకవర్గ వారీగా, ఇది యూట్యూబ్ల కోసము ప్రజెంటేషన్స్ కోసం చేసే సర్వే కంపెనీ కాదు కదా. ఎమ్మెల్యేని అప్రోచ్ చేసి సార్ మీకు విలేజ్ వారీగా సర్వే చేస్తాం, ఇది ప్యాకేజ్ ఇట్లా మాట్లాడుకుంటాం, లేదా మండల వారీగా కావాలి, లేదా హై లెవెల్ కావాలి, ఇలా రిపోర్టు మనం సేల్స్ కోసం చేసే సర్వేసే. అంటే ప్రతి రిపోర్టు సేల్స్ కోసం చేస్తున్నాం. ఓవరాల్ కన్సాలిడేట్గా మనకు వచ్చిన నెంబర్ని ఆ బ్రాండ్ ఇమేజ్ పెంచుకునే దానికి లాస్ట్లో మల్టిపుల్ వీడియోస్ ఇంటర్వ్యూస్ ఇస్తుంటాం. ఓవరాల్గా ఇక్కడ కూర్చొని ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఏంటంటే అండి, అరుగు మీద కూర్చొని కూడా జగన్కి 100 దాటేయచ్చు అనుకుంటా, ఏ 100 కొట్టేస్తుంది చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి 50 సీట్లు వస్తాయి, ఎన్ని సీట్లు కంటెస్ట్ చేస్తారో కూడా తెలియదు. అంటే ఇన్ఫర్మేషన్ లేకుండా ఊరినే వీళ్ళు కొట్టేస్తారు, వీళ్ళు వచ్చేస్తుంది అని చెప్పి కామన్ మ్యాన్ కూడా మీకు ఫుడ్ ఛానల్ గురించి, ఫుడ్ గురించి రివ్యూస్ ఇక్కడ బాగుంటుంది అక్కడ బాగుంటుంది అని ఎట్లా చెప్తారు, లేదా సినిమా నాకు నచ్చింది నచ్చలేదని వాడు 100 కోట్లు పెట్టి సినిమా తీసినా కానీ వరస్ట్ సినిమా చట్టర్ ఫ్లాప్ అనేస్తారు. ఈజీగా కమెంట్ చేయదగ్గటువంటి ఫీల్డ్ అనమాట పొలిటికల్గా. కానీ మనం ఒక డేటా సైన్స్గా అప్లై చేసుకొని ఒక సర్వే చేసి బూత్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో అలా 175 నియోజకవర్గాల్లో చేసుకుంటూ వస్తూ, కొన్ని దగ్గర మండల లెవెల్లో చేస్తాం, కొన్ని దగ్గర హై లెవెల్లో చేస్తాం. ఓవరాల్ 175 నియోజకవర్గాలు తిరుగుతూ వాళ్ళకి రిపోర్ట్ సేల్ చేస్తూ ఇలా చేస్తున్న సంస్థలు చాలా అరుదుగా, చాలా తక్కువే ఉన్నాయి ఓవరాల్గా. అంటే వేల మీద కూడా లెక్క పెట్టలేవు, అన్ని వేలు కూడా లేవు.
అంటే మీరు జూన్ 1వ తారీఖు ఇప్పుడు మీరు ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేయబోతున్నారా?
ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేస్తున్నాం సార్. మామూలుగా దేశవ్యాప్తంగా సర్వే కంపెనీస్ కానీ ఎప్పుడైనా కానీ +10 -10 రిలీజ్ చేస్తుంటాయి, లేదా +5 -5 అంటే ఈ పార్టీ కూటమికి ఇంత రావచ్చని. కానీ ఫస్ట్ టైం మేము భారతదేశ చరిత్రలో ఒక సర్వే కంపెనీ ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం, ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, ఎందుకు why don't go with single number వెళ్దామని మాది మొత్తం బ్రాండ్ని పనంగా పెట్టి ఒక సింగిల్ నెంబర్ చెప్పేదానికి 100% రిస్క్ ఉంది.
అది రిస్క్ కదా సార్ అది.
లోపల కొద్దిగా భయం ఉంది. ఇప్పుడు పైకి ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా కానీ రీచ్ అవ్వాలన్న కోరిక బలంగా ఉంది, చెప్పాలి రీచ్ అవ్వాలి ఎంత బలంగా ఉంది. +10 -10 అయితే మేము ఎలక్షన్స్ ముందే కూడా చెప్పగలుగుతాం. ఊరిని ప్రీపోల్ అని నెంబర్లు చెప్పాము కానీ దాని ముందు దాంట్లో ఓడిపోయి గెలిచేయని మాకు నెంబర్తో సహా తెలుసు. +10 -10 అయితే ఎలక్షన్స్ అయిన తర్వాత చాలా కంఫర్టబుల్గా ఈరోజు +5 -5 చాలా కంఫర్టబుల్గా చెప్పగలం. కానీ ఆ ఎగ్జాక్ట్ నెంబర్ చెప్దాం, జనసేనకి ఈ నెంబర్ అంటే ఆ నెంబరే, ఒక్కటి అటు ఇటుగా వెళ్ళకూడదు. వైఎస్ఆర్సీపీకి ఈ నెంబర్ అంటే ఈ నెంబరే, టీడీపీకి నెంబర్ అంటే బీజేపీకి ఆ నెంబర్ ఎక్కడ ఆ 2-3 నెంబర్లు తేడా ఉండకుండా చెప్పాలని ప్రయత్నిస్తున్నాం. మీరు చెప్తున్నట్టు లోపల కొద్దిగా వణుకుంది కరెక్ట్గా చెప్పాలని ఇంత.
కానీ మీరు మీ యొక్క దీన్ని పణంగా పెడుతున్నారు, అంటే మీ క్రెడిబిలిటీని.
అవును అవును అవును, క్రెడిబిలిటీ 100%
ఏమాత్రం ఇప్పుడు ఎవరైనా కానీ ఒక 100 వస్తాయి, 100కి ±10 అటు ఇటు 190 నుంచి 110 వస్తాయని చెప్పారనుకోండి, బోల్డ్ అంత స్పేస్ ఉంటుంది, 20 స్థానాల స్పేస్ ఉంటుంది.
కరెక్ట్.
కానీ మీరేమో సింగిల్ చెప్తుంటే దాంట్లో ఒక 2-3 ఇటు వచ్చినా కానీ KK Survey అనుకున్నట్టు సక్సెస్ కాలేదని చెప్పే
అవును అవును, అంటే ఇన్ జనరల్ వే సార్, మామూలుగా లెట్స్ మనం చెప్పిన నెంబర్కి కంప్లీట్గా అసలు మనం గెలుస్తున్న పార్టీ కాకుండా అపోజిషన్ గెలిచింది అనుకోండి, అది కంప్లీట్ డిసాస్టర్. లేదు మనం ఇంత నెంబర్ అని చెప్పాము, దానికి +1 -1 వచ్చింది అనుకోండి, చూసేవాడు కేకే మీరు చెప్పిన సింగిల్ నెంబర్ అనేది పక్కన ఒకటి వచ్చిందని అంత కమెంట్ చేయకపోవచ్చు.
అదేలేండి.
But at the same time okay అంత దగ్గరగా చెప్పగలిగే అది అంతవరకు నాకు కాన్ఫిడెన్స్ ఉంది. మరి టూ మచ్ డిఫరెన్స్ రాకుండా 1 మిస్ అయినా 1 2 మిస్ అయితే ఓకే.
మొన్న తెలంగాణ చెప్పారా మీరు?
తెలంగాణ చేయలేదు అంటే పర్సనల్గా చేసిన వాళ్ళకి చేసాం కానీ ఓవరాల్గా స్టేట్ వైజ్ చేసి ఇంటర్వ్యూస్ ఇవ్వలేదు, బయట పబ్లిక్గా చెప్పలేదు.
ఓవరాల్గా చేయలేదు. దీన్ని మీరు ఎట్లా సార్ అసలు మీరు సర్వేస్ అంటే మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
అంటే నేను కంప్లీట్గా అసలు పొలిటికల్ ఫ్యామిలీ నుంచి కానీ మా తరదాపులుగా కుటుంబం నెల్లూరు సార్ మాది సొంత ఊరు, అక్కడ పుట్టి పెరిగాం. అమ్మ వాళ్ళది నర్సాపురం. ఎక్కడ వాళ్ళకి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు ఓవరాల్ పొలిటికల్, మా ముత్తాతల తాతల నుంచి తీసుకున్నా, మా బంధువర్గం తీసుకున్నా. బట్ నాకు ఆ పొలిటికల్ సైన్స్ కానీ సబ్జెక్ట్ కానీ ఓట్ బ్యాంకింగ్ కానీ క్యాస్ట్ ఈక్వేషన్స్ కానీ interest. At the same time నేను ఒక 8 years సాఫ్ట్వేర్లో ఉండడం వల్ల మన డేటా దాన్ని ఎలా అనలైజ్ చేస్తాం, ఎలా ఫిల్టర్ చేస్తాం, ఎలా ప్రజెంట్ చేస్తాం, క్వెరీ ఎలా రాస్తాం, అసలు మెయిన్ డేటాకు ఉన్నటువంటి అడ్వాంటేజ్, ఇది వీటి మీద ఎక్కువ వర్క్ ఉంది ఆబ్వియస్గా. సో ఈ రెండుటికి ఇంట్రెస్ట్ కనుక అబ్జర్వ్ చేస్తే ఎక్కడైనా నేను మాట్లాడుతుంటే మనం సాఫ్ట్వేర్ కంపెనీలో మధ్యలో టీ బ్రేక్లోనో లంచ్ బ్రేక్లోనో కేఫ్లో మాట్లాడితే చాలా టెన్షన్గా అలా అయినే వాళ్ళు అనమాట, బాగా చెప్తున్నాడని. తర్వాత వాదించే వాళ్ళ విభేదించే వాళ్ళ అది వేరే విషయం, కానీ చెప్తున్న సబ్జెక్ట్ని చాలా డిఫైన్డ్గా క్లారిఫైడ్గా చెప్తూ సబ్జెక్ట్ని మీకున్నంత 25 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ నాకు లేదు కానీ సో ఓవరాల్గా ఈ డీటెయిల్స్ స్టడీ చేసి డీటెయిల్స్ చెప్తుండేవాడిని అనమాట.
అయ్యో, మీరు స్టడీ చేశారు.
సో అప్పుడు ఎక్కువ మంది అటెన్షన్ డ్రా చేస్తున్నప్పుడు why don't మనం ఏదో ఈ పొలిటికల్ లైన్లో వెళ్ళాలి, మరి కంటెస్ట్ చేయాలా, అంత సీన్ లేదు, మనం వెళ్ళి కంటెస్ట్ చేసి మనం ఎవరికి తీసుకోరు, మళ్ళీ ప్రజల్లో ఏదైనా ఉద్యమంగా చేసి దీన్ని ఉద్రేకంగా మార్చాలంటే అది కాదు. సో ఎక్కడో మీడియం లైన్ తీసుకుందాం, దాంట్లో ఏంటంటే ఎమ్మెల్యేస్ని మనం టచ్లో కాంటాక్ట్లో ఉండేటట్టు ఉండాలి, ప్రజల్లో మూడ్ నాకు ఉన్నది కరెక్టా కాదా, నేను భావన నాకున్న ఫీలింగ్స్ కరెక్ట్ కాదా అని అంచనా రావాలి. అంటే నాకు మీడియం మధ్యలో లైన్గా సర్వే అనేది తెలిసింది. దాని గురించి అప్పుడు సెఫాలజీ అంటే సబ్జెక్ట్ ఏంటి స్టడీ చేయడం చేస్తే ఓవరాల్ చాలా పుస్తకాలు జరిగిన తర్వాత ఈ పుస్తకాలన్నీ మనకు వర్కౌట్ అవ్వని కూడా అర్థమైంది.
ఎందుకు?
మనది క్యాస్ట్ బేస్డ్ లేదా ఎమోషనల్ బేస్డ్, మన ఎమోషన్స్ ఇప్పుడు బీహార్లో ఉన్నటువంటి వేరే ఉంటాయి, మనకు పుస్తకాలన్నీ యూఎస్ యూకే పుస్తకాలు ఎక్కువ ఉండేవి. అక్కడ ఉన్నటువంటి ప్యాటర్న్ ఆఫ్ ఎలక్షన్ ఇంజనీరింగు, దాని యొక్క అడ్వర్టైజింగు, దాని ఓట్ బ్యాంకింగు, ఒక పాయింట్ తీసుకుని ఇద్దరు నాయకుల్ని నిలబెట్టి మాట్లాడ్డాను, ఆ పాయింట్ మీద ఓటేసే ప్రజలు వాళ్ళకి కావాలని ఏ బెనిఫిట్స్. ఇక్కడ అట్ట కాదు కదా, ఎక్కువ క్యాస్ట్, ఎమోషన్స్, కాంబినేషన్స్, ఈక్వేషన్స్ మారే ఈక్వేషన్స్. అది నాకు ఫీల్డ్లోకి వచ్చిన ఇమీడియట్గా తెలిసిపోయింది. దాని తగ్గట్టు ఆల్రెడీ ఆ బేస్ యూజ్ అయింది, వెంటనే దీనికి అప్లై చేయగలిగాను. ఇనిషియల్గా 3 months ఏ మీరికైనా మీరు యూట్యూబ్ ఛానల్ చూసినా ఎవరు వ్యూవర్షిప్లో ఎవరైనా కానీ కొత్తలో ఇనిషియల్ హర్డిల్స్ పడి ఉంటారు. నేను హర్డిల్స్గా అనుకోవట్లేదు కానీ ఆ ఎక్స్పీరియన్స్ వచ్చింది. అంటే వెయిట్ చేయించడం, లేకపోతే సరిగ్గా పట్టించుకోకపోవడం, రకరకాలు. ఎందుకంటే మనం ఇంత సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నాం, నాకు అప్పుడే నేను రిజైన్ చేసేసరికి 1 lakh పైన ప్యాకేజీలో ఉండేవాడిని. అంత ఉంది, ఎందుకురా బాబు ఇక్కడ అవమానాలు ఎంత అవసరం అన్నట్టు ఉండేది అనమాట. మంచి పొజిషన్లో ఉన్నాం, కంఫర్టబుల్, నాకు ఒక టీము లీడ్ చేసుకుంటే బాగుండేది కదని. బట్ రోజు ప్రెజరు అలా ఉండి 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 ఒకరోజు ఎందుకో మనం ఎందుకు ఒక ఛానల్లోకి మనం ఏమనుకుంటున్నాం వీడియో ప్రజెంట్ చేయకూడదు అంటే అది మిలియన్స్ ఆఫ్ వ్యూవర్స్ వెళ్ళింది. గోదావరి జిల్లాలో ఎలా ఉంటుందని ఒక ఏదో వీడియో పెడితే గోదావరి జిల్లాలో బాగా కనెక్ట్ చేశారు. ఫస్ట్ నన్ను లేపింది గోదావరి జిల్లాలో అనమాట. ఇది బాగుంది అని చెప్పి తర్వాత సుమన్ టీవీ మిగతా ఛానల్స్ వేరే మెయిన్ ఛానల్స్ అన్ని అప్రోచ్ అవ్వడం, వాళ్ళు ఇంట్రెస్ట్ చేస్తే ఇంకా అది ఎక్కువ వ్యూవర్షిప్ రావడం. అదే సేమ్ టైంలో ప్యారల్గా ఆ టెన్షన్ నాకు ఇక్కడ రెస్పెక్ట్ పెరిగింది. ఇంతకుముందు మనం ఫోన్ చేసి ఇంటర్వ్యూ మాకు మీది కావాలి సార్ ఎమ్మెల్యే గారు అనేదానికి వాళ్ళు ఫోన్లు వచ్చి మాకు సర్వే చేసి పెట్టండి అనే దాకా వెళ్ళింది.
ఎంతమందికి చేస్తుంటారు సార్ ఈసారి సర్వే?
ఈసారి లాస్ట్ టైం అండి ఓవరాల్ అంటే మేము 3 రకాల రిపోర్ట్ ఉంటుంది సార్.
ఈ లాస్ట్ టైం ఎంతమంది చేస్తారు?
విలేజ్ వారి అంటే తక్కువ మందికి చేస్తాం, ఒక 30-40 మెంబర్స్ కంటే మించి చేయలేం. విలేజ్ వారి రిపోర్ట్ అంటే అందరూ అవుట్సోర్సింగ్ ఇది ఇప్పిస్తాం. అంటే ఇది ప్యాటర్న్ ఎట్లా అంటే సార్, ఇప్పుడు బ్రాండ్ వచ్చింది కాబట్టి మాకు డే 1 ఐడియా ఉంది 175 చేయాలని, 175 నెంబర్స్ మాకు అక్కడ రావాలి అని డే 1 మాకు ఐడియా ఉంది సార్. పోయినసారి ఏంటంటే అసలు ఊహించలే, మనం ఒక జిల్లా చేసుకుంటే బ్రహ్మాండం, ఒక 4 ఎమ్మెల్యేలు కలిసి అంతవరకు ఉంటే స్టార్ట్ చేసింది, అది చివరికి 175 దాకా వెళ్ళగలిగాం, 175 ఎమ్మెల్యే రిపోర్ట్ తెప్పించుకోగలిగాం. ఇప్పుడు డే 1 ఐడియా ఉంది కాబట్టి ఇనిషియల్గా 175 నియోజకవర్గాలు ఒక 500 to 1000 sample ఇనిషియల్గా పుల్ చేస్తాం. మీరు ఆర్డర్ ఇచ్చారనుకోండి, కిరణ్ గారు మాకు చేసి పెట్టండి అని మీ దగ్గరికి వచ్చాము. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేకి మాత్రమే విలేజ్ వారీ చేసి పెడతాం, అడిగిన వాళ్ళకి మాత్రమే. లేదు కాన్ఫిడెంట్గా మనకున్న రిలేషన్ ఉంది, ర్యాప్ ఉంది, లాస్ట్ టైం వర్క్ చేసాము, సో ఆల్రెడీ మన రిపోర్ట్తో తీసుకుంటే ఆయన కొనుక్కుంటారంటే దానికి కూడా పెట్టుబడి పెట్టుకొని చేసుకుంటాం. ఇప్పుడు మీరు ఇచ్చిన ఆర్డర్ ఉన్న నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల నియోజకవర్గాలు కూడా తక్కువ శాంపుల్స్తో చేసి పెడతాం. మండల వారికి రెడీ పెట్టుకుంటాం, లేదా హై లెవెల్లో రెడీ పెట్టుకుంటాం. ఆర్డర్ రాగానే కొంచెం లోపలికి వెళ్తాం. కొన్ని మీకు ఏంటంటే సార్ నియోజకవర్గాలు ఎలా ఉంటాయంటే ఏపీలో మీరు రఫ్గా ఒక చిన్న వెహికల్ తీసుకొని ఒక నలుగురు నేసుకొని ఆ నియోజకవర్గం మొత్తం తిరిగారు అనుకోండి, ఈజీగా కంఫర్టబుల్ సీట్స్ కొన్ని ఉంటాయి. అవి సాయంత్రానికల్లా ఇది కన్ఫామ్ సీటు అని తెలిసిపోద్ది.
తెలిసిపోద్ది.
ఇది వాళ్ళ పోటాపోటీలో లేదు, వాళ్ళ confirm seat, irrespective of candidate confirm seat, కూటమికా లేదా వైఎస్ఆర్సీపీకా ఓకేనా కానీ అని తెలిసిపోద్ది. అలా నియోజకవర్గం ఒక 40 నుంచి 50 దాకా ఉంటాయి. తక్కువ శాంపుల్స్లో చెప్పేయచ్చు అనమాట. ఇవి పెద్ద ఎక్కువ అంటే మీకు మాకు ఎందుకంటే తక్కువ శాంపుల్స్ చెప్పచ్చు, మాకు ఆల్రెడీ మాకు ప్రీవియస్ డేటా ఉంది, బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తున్న దాని మీద ఏ మండలం ఎలా ఉంటుంది, ఈ మండలం అలాగే ఉంది, ఇంకా పెరిగిందా, జనసేన
అదే మీరు ఇండివిజువల్గా చేసే డేటా సర్వే ఏమో వాళ్ళు దాన్ని ఎక్కడైతే తప్పులు ఉన్నాయో దాన్ని అంతా కూడా వాళ్ళు ప్యాచప్ చేసుకొని ముందుకెళ్ళి దాన్ని విజయం వైపు ఎట్లా తీసుకెళ్లాలనేది మీరు ఇస్తారు, క్లయింట్కి ఇస్తారు.
వర్క్ చేసుకుంటారు. మా క్లయింట్ ఎవరు వైఎస్ఆర్సీపీ చేసినా, జనసేన చేసినా, టీడీపీ చేసినా, ఎవరు చేసినా క్లయింటే మాకు దేవుడు. క్లయింట్ని గెలిపించాలని 100% పనిచేస్తాం.
అన్ని పార్టీలకు చేశారా సార్ మరి?
అన్ని పార్టీలు చేస్తాం. ఏం కుల మత ప్రాంతలాగా ఏ పార్టీ భేషాలు లేవు. ఈయన గెలవాలని ఈయన ఓడిపోవాలని రెండూ లేవు. అది ఉన్నప్పుడే మీరు మీకు ఎప్పుడైతే వాళ్ళు చేస్తాం
మీరు ఎవరైతే జాబ్ తీసుకుంటారో వాళ్ళకి వాళ్ళు గెలిచేందుకు ఏమున్నాయో చెప్తారు మీరు.
అంతే. అంటే ఆ స్ట్రాటజీ చెప్పినప్పుడు కానీ ఎక్కడెక్కడ మీరు వీక్గా ఉన్నారు, ఈ 15 విలేజ్లు మీరు వర్క్ చేసుకోండి సార్ అని.
Very nice sir. ఎన్ని శాంపిల్స్ తీసుకుంటారు సార్?
అంటే ఈ శాంప్లింగ్ అనేది ఎక్కువ మంది ఒక రాంగ్ అసంప్షన్లో ఉంటారు సార్. ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కూడా అడిగేది అంటే నాకు 3000 శాంపుల్స్ కావాలి కేకే, నాకు 4000 శాంపుల్స్ కావాలి కేకే. శాంప్లింగ్ అనేది ఒక పార్టే, ఒక మొత్తం సెఫాలజీలో మొత్తం డేటా సైన్స్లో వాడే దాంట్లో 10 మంది ఒక పార్టే. బట్ ఓవరాల్గా అక్కడ ఎమోషనల్ ఓట్ బ్యాంకింగ్ని ఎలా మీరు కన్వర్ట్ చేసి నెంబర్స్గా కన్వర్ట్ చేస్తారు అని దాని ఎక్కువ డిఫరెన్స్ ఉంటుంది సార్. మీకు సింప్లిఫైడ్ అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పాలంటే ఒక 4-5 ఊర్లలో మన రొయ్యల గుంటలు చేపల గుంటల మీద పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అక్కడ మన నెల్లూరు భాషలో చెప్పుకోవాలంటే. అక్కడ పనిచేసే వాళ్ళు ఏంటండి, రొయ్యల గుంటలు చేపల గుంటల ఓనర్లు, దాని మీద పనిచేసే వర్కర్లు, ఆక్వా కల్చర్ మొత్తం మీద ఉన్నటువంటి దాని సేల్స్, దాన్ని కొనేవాళ్ళు, వీళ్ళంతా ఆక్వా కిందే వస్తారు. కరెంటు రేట్లు పెరిగాయి అనుకోండి let's assume, వీళ్ళు మొత్తం ఇర్రెస్పెక్ట్ ఆఫ్ సంబంధం అక్కడ పోయిసారు వైఎస్ఆర్సీపీకి వేసాడా ఇంకోటి దానికి వేసాడా, వీళ్ళు ఫైట్ అంటే వాళ్ళు మిగిలే లాభం తక్కువ ఉంటుంది, దానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అన్ని ఇబ్బందులు ఎక్కువ అనుకోండి. ఈ సెక్షన్ అంతా ఓట్ బ్యాంకింగ్ కొంచెం నెగిటివిటీగా ఉంటుంది ఆ ఊపులాగా. అలాగే మీకు ఎంప్లాయీస్ ఉన్న సెక్షన్ కానీ దీన్ని ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఓట్ బ్యాంకింగ్ ఏమవుతుంది, ఇప్పుడు మీకు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఒక 10 లక్షల మంది ఉంటారు మొత్తం ఏపీలో. 10 లక్షలు అంటే గవర్నమెంట్ జాబ్స్ పడితే దానికోసం డిఎస్సి పడుతుంది, ఇంకోటి పడుతుంది. ఆ గవర్నమెంట్ జాబ్స్ పట్టలేదు అనుకోండి, ఆ ఎమోషనల్ వాళ్ళకి కంటెంట్ ఆబ్వియస్గా వ్యతిరేకంగా ఉంటుంది. ఇర్రెస్పెక్ట్ అవుతారు. వైఎస్ఆర్సీపీ నాకు పట్టలేదు ఎన్ని రోజులు చేయడం, రోజు పొద్దున్నే సాయంత్రం చదువుతున్నాడు, పేపర్ చూస్తాడు పడలేదు, మరి రోజు పొద్దున్న సాయంత్రం చదువుతాడు పేపర్ చూస్తాడు పడలేదు. తను ఓటు వేయకపోవడం కాకుండా తన మదరు ఫాదరు సిస్టర్ ఎవరుంటే వాళ్ళు కూడా ఓటు వేయదని చెప్తాడు క్లారిటీగా.
సో ఈ ఎమోషనల్ ఓట్ బ్యాంకింగ్ని ఈ నెంబర్స్గా కన్వర్ట్ చేసే దానికి శాంపులింగ్ కాదుగా, మీరు ఎవరు కోటేస్తారు అనేది అది లీస్ట్ పార్ట్ అనమాట. ఎక్కువ మంది రాంగ్ అజంప్షన్ ఉండేది శాంప్లింగే ప్రధానం కాదు. అలాగే ప్రీవియస్ ఓట్ బ్యాంకింగ్ ఎలా ఉంది, అలాగే ఇప్పుడు రెండు ప్రధానమైన పార్టీలు కలవడం వల్ల జనసేనకి ఎంత అడ్వాంటేజ్ ఉంది, కూటమికి ఎంత అడ్వాంటేజ్ ఉంది, ఆ నియోజకవర్గంలో ఏ ఏరియాలో ఎవరెవరు ఎలా ఉన్నారు, ప్రధానంగా ఎవరెవరు టర్న్ అవుతున్నారు, మండలంలో ఒక అతను టర్న్ అయితే కొంత ఓట్ బ్యాంకింగ్తో వస్తున్నాడు. సో ఈ ప్యాటర్న్ అంతా కలిపిస్తే కానీ మనకు బూత్ లెవెల్ రిపోర్ట్ రాదు సార్. సో మీరు అడిగిన డైరెక్ట్ ప్రశ్నకి ఆన్సర్ అంటే 3,000 to 4,000 అని సింపుల్గా చెప్పేయచ్చు.
అవును,
బట్ అది ఒక్కటే కాదు అంటున్నాను, అది చాలా చిన్న పార్ట్ అనమాట.
ఓకే. సో ఇప్పుడు మీరు 1వ తారీఖు సంచలనంగా ఒక నెంబర్ చెప్పబోతున్నారు.
Correct sir.
Great. అట్లయితే ఇప్పుడు వరకు ఎవరు అలాంటి సాహసం చేయలే, మీరు చేస్తున్నారు.
లేదు.
Right sir.